నీకు ఇవన్నీ చేసి చెందిన దానికి నేను ఆడిన మాటలకి నా నా కుటుంబం గురించి మీకు అన్నీ తెలుసు కాబట్టి మీరు మీకు నేను నచ్చేలాగా ఉంటే లైకులు మాత్రం ఇవ్వండి, సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ మాత్రం మా మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చెయ్యండి. మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మోనాలిసాని చూసారమ్మా? ఎంత అందంగా ఉందో చూసారా? కుంభమేళాల్లోనూ రుద్రాక్షలు అమ్ముతుందనమాట ఆవిడ. ఎంత ఇలా ఇవే ఇవే రెండు సంవత్సరాల కిందట నేను పెట్టాను. రెండు సంవత్సరాల కిందట పెట్టిన వాళ్ళందరూ కూడా అదే డ్యూటీ కాలేజీకి కూడా వెళ్ళాక అమ్మాయి ఇంట్లో ఉండిపోయింది. ఇది రాసిన తర్వాత ఇవి చేసిన తర్వాతనే మనిషి బాగుండి పనికి ఆఫీస్కి వెళ్తుంది అనమాట. అప్పుడు రెండు సంవత్సరాల కిందట చెప్పా, కానీ జనాలు ఎవరు నన్ను నమ్మల. ఇప్పుడు ఆమె బయలుదేరి వచ్చేటప్పుడు ఇప్పుడు నమ్ముతున్నారనమాట. అది ఇది ఈ ప్యాక్తోనే వైట్ వస్తారు, ఈ ప్యాక్తోనే మచ్చలు పోతాయి, ఈ ప్యాక్తోనే కళ్ళ కింద నలుపు పోతుంది, ఈ ప్యాక్తోనే మెడ మెడన కతల నల్లగా ఉంటుంది కదా అది కూడా పోతుంది. నేను ఆటికి పెట్టాను. నేను ఆటికే పెడితే ఎవరు చూశారులే, కాదని కాదు, కాకపోతే అందరికీ ఇష్టం అనిపించలేదు. అది ఇప్పుడు పెడుతున్నాను రండి సూతురికి.
చాలామంది ఇప్పుడు చూస్తున్నారు కదండి, మోనాలిసా అని చెప్పి రుద్రాక్షలు అమ్ముతుంది. చాలా అందంగా ఉంటుంది, తేనె కళ్ళు, ఆ లిప్స్ అంతా. కాకపోతే న్యాచురల్ బ్యూటీ అన్నది ఎలా రప్పించుకోవాలి అని మన పెద్దమ్మ రెండు సంవత్సరాల క్రితమే చెప్పింది. అదే ప్యాకు ఇప్పుడు మళ్ళీ చూపిస్తుంది. ఆ రెండు సంవత్సరాల క్రితం సేమ్ ప్యాకు ఆ అమ్మాయి ఏదైతే వాడిందో అదే ప్యాక్ ఇప్పుడు అంత అంత అందంగా ఉండాలి అంటే ఈ ప్యాక్ వాడండి, నిజంగా మీకు ఇంట్లోనే బ్యూటీ అయిపోవచ్చు.
అసలు వెళ్ళక్కర్లేదు, బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లేదమ్మా. మీరు పెళ్ళి కానీ పేరెంట్కల్లా కానీ ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే అప్పటికప్పుడు తయారు చేసుకుని వేసుకోండి అని కూడా చెప్పాను. అదే అదే ఛానల్లో చెప్పాను, అది ఈ పౌడర్గా చెప్పాను.
కస్తూరి పసుపు,
కస్తూరి పసుపు అమ్మా, ఇది మామూలు పసుపు కాదు.
మామూలు పసుపు వాడకండి. ఈ ఇప్పుడు ఈ ప్యాక్కి అప్పుడు కూడా ఇదే చెప్పింది, మామూలు పసుపు పనికిరాదు, కస్తూరి పసుపు మనకి ఆయుర్వేద షాపులో అమ్ముతారు. పసుపు కలర్ ఉండదు ఇది. అంటే పసుపు కలర్ అంటే మనం రాసుకునేటప్పుడు మన మొహానికి పసుపుగా అంటదండి. కస్తూరి పసుపులో అదొకటి ఉంటుంది.
ఇది మా బియ్య పిండి,
అదే మామూలు పసుపు అనుకోండి, మన మొహం పసుపుగా అయిపోయిద్ది. కస్తూరి పసుపు అలా అవ్వదు. పైగా రిజల్ట్ కూడా చాలా బాగుంటుందండి. బియ్యపు పిండి,
కాళ్ళకు రాసుకున్నా కూడా వదలదనమాట.
ఇది బియ్యపు పిండి అండి. ఇప్పుడు ఒక స్పూన్ బియ్యపు పిండి వేసుకోండి. మురికి మొత్తం బయటకు లాక్కొని వచ్చే గుణం బియ్యపు పిండికి ఉందన్నమాట. కస్తూరి పసుపు, బియ్యపు పిండి. ఇప్పుడు వేసుకునేది
శనగపిండి చూడండి.
శనగపిండి కూడా ఒక స్పూన్ వేసుకోండి. మంచి రిజల్ట్ వస్తుంది. న్యాచురల్ ఫేస్ ప్యాక్ ఇది, ఎలాంటి ఇబ్బంది సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పుడు కాదు, ఈ ప్యాక్ రెండు సంవత్సరాల క్రితం చెప్తే ఎన్ని కామెంట్స్ ఆ వీడియోకి, మాకు చాలా బాగుంది అంటే బ్లాక్గా ఉన్నా కూడా అందంగా ఉండొచ్చండి. నా తెల్లగా ఉండాలని రూల్ ఏం లేదు.
నలుపు మీద కూడా చాలామంది అందంగా ఉంటారు, గుర్తుందా మీకు? మేము చెప్పేది నలుపు ఇది అనుకుంటారా? ఆ నలుపులే ఇలా రాసుకుంటే ఇంకా అందం వచ్చేస్తారనమాట.
కళ కళ బాగా వస్తుందండి.
కళ బాగా మా ముఖం మీద ఉట్టు పడద్ది. ఇది చందనం అమ్మ, చందనం,
చందనమే కానీ ఎర్ర చందనం పొడి.
ఎర్ర చందనం పొడి.
ఇప్పుడు మీరు ఈ ప్యాక్ రాసిన తర్వాత సబ్బు రాయవసరం లేదండి, సబ్బు రాయొద్దు. సబ్బు రాస్తే మాత్రం మళ్ళీ గ్లో అంతా పోద్ది. సబ్బులో ఏముందండి, కెమికల్ తప్ప. చందనం పొడి కూడా ఒక స్పూన్ వేసుకోండి.
ఇదమ్మా ఇది ముంతానా మట్టి. ఒకసారి చూడండి, నేను ఏమేమి వేసానో మీకు తెలియకపోతే రాసుకోండి. రాసుకొని మీరు రాసుకోవడం అంటే ఏం రాసుకోవడం, ముఖానికి రాసుకోవడం కాదు, ఇది పెన్ను పెన్సిల్ పెట్టుకుని ఒక పుస్తకం మీద రాసుకోండి.
ముల్తానా మట్టి, ప్లెయిన్ ముల్తానా మట్టి తీసుకోండి. అంటే చందనం పొడి కొద్దిగా హల్దీ కలిసిన ముల్తానా మట్టిలు ఉంటున్నాయి, అలా కాకుండా ప్లెయిన్ ముల్తానా మట్టి తీసుకోండి ఒక స్పూను.
ఒక స్పూను
ఇది మనకి ఎక్కడైనా దొరుకుద్ది, సూపర్ మార్కెట్లో దొరుకుద్ది, ఆయుర్వేద షాప్లో దొరుకుద్ది, అన్ని చోట్ల దొరుకుద్ది. పచ్చి పాలండి ఇప్పుడు మనం తీసుకోవాల్సింది, పచ్చి పాలు, మరిగించిన పాలు తీసుకోవద్దు. ఒకవేళ మీ దగ్గర పచ్చి పాలు లేవు అనుకోండి, పెరుగు తీసుకోండి, అంతేగాని మరిగించిన పాలు మాత్రం తీసుకోవద్దు. కొబ్బరి నూనె ఏదో కొన్ని డ్రాప్స్ వేయండి కొబ్బరి నూనె. ఎందుకు కొబ్బరి నూనె వేస్తున్నాం అంటే మాయిశ్చరైజర్ క్రీము క్రీమ్ లాగా మన బాడీకి ఉండడం కోసం.
అంటుకొని ఉంటుంది.
అంటే మనం ఈ ప్యాక్ రాసిన తర్వాత ఆ ప్యాక్ రాసేసి మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా సబ్బు పెట్టి కడుక కడగొద్దు. అప్పుడు మనం ఈ కొబ్బరి నూనె ఇందులో వేసాం కాబట్టి మాయిశ్చరైజర్ లాగా ఎండలోకి వెళ్ళి చూసుకోవాలండి మన మొహం. ఈ ప్యాక్ రాసిన తర్వాత నీడలో కాదు, ఎండలోకి వెళ్ళి ఎండలో మన మొహాన్ని చూడండి ఎంత బాగుంటుందో, గ్లో సూపర్ వస్తుంది. పెద్దమ్మ చెప్పిన వీడియోస్ అన్నీ కూడా రిజల్ట్ చాలా బాగా వచ్చినాయి అండి. వచ్చి నేను అందరూ కామెంట్స్ కూడా పెట్టారు. అలాంటిదే ఈ వీడియో.
అదే ఇది అంత అప్పుడు పెట్టబట్టి జనాలు చాలామంది రాసుకున్నారులే. పెద్దమ్మ ఎక్కడ దొరుకుతుంది, ఏ షాపులో దొరుకుతుంది, అప్పుడు దొరకలేదు. తర్వాత నేను చెప్పిన తర్వాత ఆ షాపులో కూడా తెచ్చారు. వాళ్ళు చూస్తున్నారు షాపులో కూడా. ఈ ఇది నేను ఆయుర్వేదం షాపులో తెచ్చుకుంటాను, అక్కడ వెళ్ళి తెచ్చుకోండి అంటే అప్పుడు దొరికినాయి అనమాట. వాళ్ళు తెచ్చి అన్నీ ఉంచుకొని అమ్ముతున్నారు.
ఇప్పుడు ఇవన్నీ కూడా ఆయుర్వేద షాప్లో తీసుకురండి, అస్సలు వేరే షాప్లో తీసుకురావద్దు. వాళ్ళ దగ్గర అయితే కొద్దిగా నాణ్యత ఉంటుంది, బాగుంటాయి అన్నమాట. అంటే కొన్ని మెడిసిన్స్ కూడా వాడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళైతే కల్తీ లేకుండా జాగ్రత్తగా వాడాలి.
కొంచెం నీళ్ళు పోయాలి, పోస్తా. కొంచెం నీళ్ళు పోద్దామమ్మా, మరీ ఎక్కువ పోసి మాకండి, చూసుకొని పోసుకుంటే మంచిది కదా, తర్వాత తీయలేము కదా మళ్ళీ అన్ని పొడులు మనకు అక్కడ ఉండాలి, ఉంటాయి ఉండవు. అవన్నీ చూసుకొని వేసుకున్నాం అనుకో మనకి సరిపోగా ఉంటాయి.
హెయిర్కి సంబంధించినవి కూడా మంచి రిజల్ట్ వచ్చినాయండి. మన ఛానల్లో చాలా ఉన్నాయి, మంచి రిజల్ట్ వచ్చినాయి అని చెప్పి కామెంట్ పెట్టారు. ఫేస్కి సంబంధించి కూడా మంచి రిజల్ట్ వచ్చిందని కామెంట్ పెట్టారు. కాకపోతే మీరు ఇందులో చూసుకోండి, ఏమైనా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయినా ఉన్నా మనం ఇందులో వేసామా, వేయలేదు కదా. అన్నీ మనకి న్యాచురల్గా దొరికే పౌడర్స్ మాత్రమే ఇందులో వాడాం. చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి వాడుకున్నవే ఇవి. కాకపోతే ఎలా యూజ్ చేయాలి అన్నది తెలియక వాడడం వాడడానికి కూడా టైం లేక పక్కన పడేస్తున్నారు.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారనుకో, పుట్టిన పిల్లలు, వాళ్ళని ఏం చేస్తున్నామంటే, ఏం చేసేదాన్ని అంటే నేను ఇదిగోమ్మ ఇలాగ ఆ పిల్లని ఒడిలో వేసుకొని ఇలా తయారు చేసి ఇలా ముఖానికి రా ముఖానికి రాసుకొని ఒక చిటం ఒక పది నిమిషాల్లో ఆరిపోతాయి. చిన్నపిల్లలకి ఎక్కువ ఎక్కువ ఇది ఉండదు, ఆరిపోయి ఆరిపోయిన తర్వాత ఇలా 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 నలిపేసిస్తే ఇలా పెచ్చుల్లాగా వచ్చేస్తుంది అనమాట. పిల్లలు ఎంత నల్లగా ఉన్న వాళ్ళనే తెల్లగా అయిపోతారు, చాలా బాగుంటుంది. అది చిన్నప్పుడు నేను అన్ని పిల్లలకి చేసింది ఇదే. అలా మీరు నమ్మి ఇలా నమ్మి చేసుకుంటే అసలు చిన్నోళ్ళే కాదు పెద్దోళ్ళే కాదు, ముసలోళ్ళు అరవై సంవత్సరాల ముసలోళ్ళు కూడా ఇది ఇరవై సంవత్సరాల వాళ్ళ కనిపిస్తారు.
పెద్దమ్మ రాసి చూపిస్తుంది చూడండి. చాలా ప్యాక్స్ మనం తయారు చేసినవన్నీ కూడా పెద్దమ్మ రాసి చూపిస్తుంది. పెద్దమ్మ మొహం చూసారా, ఇప్పుడు అరవై ప్లస్కి వచ్చేసింది కూడా. అయినా కానీ ముడతలు ఉన్నాయండి. ఎక్కడైనా ముడతలు కానీ, కళ్ళ కింద మచ్చలు కానీ, అంటే పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, లేదంటే చూసారు కదా మెడ మెడ నలుపు ఉండడం కానీ ఏమైనా ఉన్నాయా? ఇలాంటి ప్యాక్స్ వాడండి, మీకు అసలు అరవై ప్లస్ వచ్చినప్పటికి కూడా నిజంగా ఇరవైలా ఉంటారు, చాలా అందంగా ఉంటారు. ముడతలు అన్నది రాదు. అరవై ప్లస్కి ముడతలు కాదండి. ఇప్పుడు చాలామందికి నలభై ప్లస్కి ఇక్కడ బుగ్గలన్నీ కూడా ఇక్కడ జారిపోతున్నాయి, ఈ కింద కూడా జారిపోతుంది నలభై ప్లస్కే. అలా కాకుండా మీ అంటే ఏంటంటే ఏం లేదు, కెమికల్స్ ఉన్నవి ఎక్కువ వాడి ప్రొడక్ట్స్ బయట దొరుకుతున్నాయి చూసారు, అవి కూడా ఎక్కువ వాడి అంటే ఎక్కువ తెలుపు వెంటనే వస్తుంది కదా రిజల్ట్, తెల్లగా వచ్చేస్తారు కదా. చాలామందికి ఇష్టం కదా తెలుపు వెంటనే రావాలి అని చెప్పి. అలా ఎక్కువ కెమికల్ ఉన్న ప్రొడక్ట్స్ వాడితేనే తెలుపు ఎక్కువ ఫాస్ట్గా వస్తారు. అవి వాడితే ఏమవుద్దంటే వెంటనే ముడతలు వచ్చేయడం, మచ్చలు వచ్చేయడం అవన్నీ జరుగుతుంటాయి. అవన్నీ వేస్ట్ అండి. మీరు ఇది రాయండి. కొంచెం స్లోగా అయినప్పటికీ కూడా మీకు అరవై ప్లస్ వచ్చినా కానీ మీరు చక్కగా నీట్గా ముడతలు లేకుండా యంగ్ లుక్ కనిపిస్తుంది. ఇది రాసిన తర్వాత ఒక్క అరగంట వదిలేసేయండి మీరు ఫేస్కి. వదిలేసి మర్దన చేసినట్టుగా పైకి మర్దన చేసుకోండి. ఒకసారి చూపించమ్మా పైకి మర్దన చేయడం. పైకి, కిందకి చేయకండి, కిందకి చేస్తే జారిపోతారు. పైకే చేయాలి ఇలాగా. అలా పైకి చేసుకోండి. పైకి చేసేసి మర్దన చేసేసి ఇంకా నీళ్ళతోనే మామూలు ప్లెయిన్ వాటర్తోనే కడిగేసుకోండి. ఇంకా సబ్బేమీ రాయొద్దు. కరెక్ట్గా ఏడు రోజులు మీరు చేయండి, డైలీ రాయండి. ఇది ఒకరోజు రాసి ఆపొద్దు. డైలీ ఏడు రోజులు ఇదే ప్యాక్ మీరు డైలీ అప్లై చేసుకోండి. మీరు ఎనిమిదో రోజు కల్లా మీ మొహం మీరే చూసుకోండి, అందరూ మిమ్మల్ని అడుగుతారు. ముందు రెండో రోజే బయటికి వెళ్ళి ఎండలో మీ మొహాన్ని చూసుకోండి, సూపర్ ఉంటారు. రిజల్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు ముడతలు తగ్గాలన్నా కానీ మీరు ఇది రాసుకోవచ్చు.
చూసారుగా పెద్దమ్మ రాసి చూపిస్తుంది, సూపర్ రిజల్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అసలు మనం తయారు చేసినవన్నీ పెద్దమ్మ తలకి పెద్దమ్మ మొహానికి రాయబట్టే చూడండి జుత్తేమో నాగుపాముల. మొన్న అయితే మొన్న మేము మార్కెట్కి వెళ్తుంటే వేరే వాళ్ళు అన్నారు నాగుపాములాగా ఉందండి, నాగుపాములా ఉందండి అంటున్నారు. నాగుపాము కన్నా డబల్ అయిపోయిందండి జుత్తు పెద్దమ్మది. రాసినవన్నీ అంటే తయారు చేసినవన్నీ రాసేస్తుంది, జుత్తు సూపర్ వచ్చేసింది పెద్దమ్మదైతే. ఇప్పుడు ఫేస్కి.
మెడకు కూడా రాసుకోండి అమ్మ, పర్వాలేదు, మెడకు కూడా రాసుకోండి. ఉండి మిగిలి ఉంటే మెడకు కూడా రాసుకుంటే చక్కగా అచ్చులాగా ఆ మురికెళ్ళిపోద్ది అనమాట. చాలా చాలా బాగుంటుంది. నేనైతే చెప్తాను, ఒక మంట కానీ ఒక ఇది కానీ ఒక దురదలాగా కానీ ఏముండదు. ఇది చక్కగా నీట్గా ఉంటుంది. మంచిగా మాట్లాడుకోవచ్చు. ఒక అరగంట కాలం, ఒక గంట కాలం, ఆ తర్వాత కడుక్కోవచ్చు. కూర్చొని మంచం మీద కూడా చేయగొట్టుకొని మంచం మీద కూర్చోవచ్చు, కుర్చీ మీద కూర్చోవచ్చు, టీవీ చూసుకోవచ్చు, అన్నం వండుకోవచ్చు, కూరలు వండుకోవచ్చు. ఇదేం పడిపోయేది ఏం కాదు. అన్నీ చేసుకొని కూడా ఇది అలాగే ఉంటుంది. అన్ని పనులు చేసుకోవచ్చు. తానానికి వెళ్ళేటప్పుడు వెళ్ళొచ్చు. ఇది వెళ్ళేటప్పుడు సబ్బు పెట్టుకోకుండా తాను ముఖం కడుక్కోవచ్చు. చాలా చాలా ఉంటాయి. ఒక ఒక దానికి చాలా ఉంటాయి. పెట్టేసామంటే పెట్టేసాం కాదు, పెట్టిన దానికి కూడా ఎన్నో రకాలు అయితే కానీ ఈ వైట్ రాదు. అది నేను చెప్పేది. మరి పెట్టగానే వాళ్ళు పెట్టేసినారు కదా, మనం వెళ్ళి గబగబా రాసేద్దాం అంటే వైట్ రాదు. అది అందులో ఏం కలిపారో మీరు చూడండి. మేము కలిపినవన్నీ కూడాను మంచివి. మీరు కూడా అందుకే రాసుకోమంటున్నా. రాసుకుంటే అందులో నేనేమైనా కెమికల్ ఉన్నదని మీరు ఎవరికైనా చెప్పి చూపించండి. కెమికల్ ఉన్నదంటే వదిలేసేయండి. అందులో కెమికల్ ఉన్న వస్తువులు నేను వాడను. మరి మేము మనుషులం కదేటి, మేము కూడా మనుషులమే కదా. అది నీకు ఇవన్నీ చేసి చెందిన దానికి నేను ఆడిన మాటలకి నా నా కుటుంబం గురించి మీకు అన్నీ తెలుసు కాబట్టి మీరు మీకు నేను నచ్చేలాగా ఉంటే లైకులు మాత్రం ఇవ్వండి, సపోర్ట్గా రండి. సబ్స్క్రైబ్ మాత్రం మా మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చెయ్యండి.